అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేట్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వారికి మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి మీకున్నటువంటి డౌట్లో నేను కొన్ని డౌట్స్ అయితే చెప్తాను. మీరు దాని ప్రకారం మీకు ఈ డబ్బులు వచ్చిందా రాలేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు వరకు కూడా మనకు డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. నేను ఇక్కడ కొన్ని కారణాలు చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మనకు పదో తరగతి పాస్ అయ్యారో, అంటే పదో తరగతి చదివినటువంటి పిల్లలు ఉన్నారో వారికి డబ్బులు పడట్లేదు. మరి దాంతోపాటుగా ఎవరైతే పిల్లలు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివారో వారికి డబ్బులు పడట్లేదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివి ఇప్పుడు సెకండ్ ఇయర్ వెళ్ళిన వారికి డబ్బులు పడుతున్నాయి, కానీ ఇంటరు సెకండ్ ఇయర్ చదివి డిగ్రీకి వెళ్ళేటువంటి పిల్లలకు డబ్బులు పడట్లేదు. ఇదొక కారణము, గుర్తుపెట్టుకొని దీనికి నేను వీడియో చివరిలో సమాధానం చెప్తాను. అలాగే మనకు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలుండి మనకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నా కానీ ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడట్లేదు, ఇదొక కారణము. మరి వాళ్ళు ఏం చేయాలనేది కూడా చెప్తాను. మరి ఇక మూడో చూసుకుంటే మనకు అర్హుల జాబితాలోనూ లేరు, అనర్హుల జాబితాలో లేకుండా పేర్లు లేకుండా ఉన్నవారి పరిస్థితి ఏంటి, వారు ఎలా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయని చెప్తాను. మరి వీటన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చింది, ఒక గ్రీవెన్స్ ఫాము. మరి ఆ గ్రీవెన్స్ ఫాము ఎలా ఎలా ఫిల్ చేసుకోవాలి, మరి ఆ గ్రీవెన్స్లో మీ యొక్క పిల్లల పేర్లు ఏ విధంగా రాసి ఏ ఏ ప్రూఫ్స్తో మీరు సచివాలయానికి వెళ్ళి ఇవ్వాలని చెప్పేసి నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో, డబ్బులు పడని వారందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇది మీకు చాలా ఉపయోగపడేటువంటి వీడియో. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా లైక్ చేయాలి. మీరు మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేలు డబ్బులు పడని వారి కోసం ప్రత్యేకమైనటువంటి వీడియో ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కితే మీకు ప్రతి అప్డేట్ కూడా ప్రతి సమాచారం మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకుంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు పదవ తరగతి పాస్ అయినా, అలాగే మనకు ఇంటర్మీడియట్ నందు కాలేజీలో చేరిన వారు అంటే కాలేజీలో వారి పేరు ఆన్లైన్ నమోదు చేసుకుంటే అప్పుడు మీకు డబ్బులు వస్తాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే పదవ తరగతి చదివినటువంటి పిల్లలకు డబ్బులు పడలేదు. మరి పదవ తరగతి చదివినటువంటి పిల్లలకు డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే మీ పిల్లలు ఇంటర్మీడియట్లో చేరితే, అంటే పదవ తరగతి పాస్ అయి ఉండాలి. పాస్ అయిన పిల్లలకి అవకాశం ఉంది. ఇక్కడ పాస్ అయితేనే కదా మనకు ఇక ఇంటర్లో చేరడానికి అవకాశం ఉంటుంది. మరి మీ పిల్లలు కనుక ఇంటర్లో చేరితే అక్కడ ఆన్లైన్ అవుతారు కాబట్టి అప్పుడు మీ పిల్లలకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేలు వస్తాయి. ఇది పదవ తరగతి పాస్ అయిన వారికి. ఇక ఇంటర్మీడియట్ మా పిల్లాడు సెకండ్ ఇయర్ చదివేశాడు, అయిపోయింది, మాకు డబ్బులు పడలేదని చాలామంది అడిగారు. మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివినటువంటి పిల్లలకు వాళ్ళు డిగ్రీలో చేరుతారు కాబట్టి డిగ్రీ నుంచి వారికి ఫీజు రియంబర్స్మెంట్ అంటే విద్యా దీవెన పథకం ఉంది కాబట్టి వారికి ఇప్పుడు తల్లికి వందనం డబ్బులు రావు. పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఇంటర్లో చేరితే డబ్బులు వస్తాయి. ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయిపోయిన వాళ్లకు డిగ్రీలో చేరితే విద్యా దీవెన వర్తిస్తుంది. ఇది అన్నమాట విషయం గుర్తుపెట్టుకోండి. పదో తరగతి చదివిన పిల్లలు, ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయినటువంటి పిల్లలకు మొట్టమొదటి అప్డేటు. ఇక రెండో చూసుకుంటే మీ పిల్లల పేర్లు అర్హుల జాబితాలో ఉండి ఒక బాబుకు డబ్బులు పడి ఇంకొక బాబుకు డబ్బులు పడకపోయినా, లేదా ఒక పాపకు డబ్బులు పడి ఇంకొక పాపకు డబ్బులు పడకపోయినా వారికి ప్రభుత్వం ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది. మీరేం చేయాలంటే, అంటే మీరు పిల్లలు ఇద్దరు కూడా అర్హుల జాబితాలో ఉంటారు. కొంత ఒక పిల్లాడికి డబ్బులు పడిపోయి రెండో పిల్లాడికి అండర్ ప్రాసెస్ అని ఉంది. స్టేటస్ చెక్ చేసుకున్నారు చాలామంది తల్లిదండ్రులు. మరి అక్కడ అండర్ ప్రాసెస్ అని ఉంది కాబట్టి ఆ తల్లులు మాకు ఈ యొక్క డబ్బులు వస్తాయి రావా అంటున్నారు. మరి అటువంటి డబ్బులు ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలంటే, మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ యొక్క సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్ళాలని చూస్తే మీ యొక్క మీ బిడ్డ యొక్క స్టూడెంట్ ఐడి నెంబర్ ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుందంటే స్కూల్లోకి వెళ్తే వాళ్ళు రాసిస్తారు అక్కడ పేపర్ మీద, మా పిల్లాడి ఐడి నెంబర్ ఏంటి అంటే. మరి దాంతోపాటుగా మీ పిల్లాడి జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్ అనమాట. మరి తల్లి Aadhaar xerox, rice card xerox, పనిచేస్తున్న ఫోన్ నెంబర్, ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు సచివాలయంలో కనుక ఇస్తే మళ్ళీ కూడా మీ పిల్లాడికి డబ్బులు పడతాయి. అంటే ఇది మీరు ఎప్పుడు లోపు చేయాలంటే ఇరవై తారీఖు లోపు చేయాలి. నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇరవై తారీఖు లోపు కనుక మీరు ఇలా చేసుకుంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే సచివాలయానికి వెళ్ళి మరి ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. ఎవరికి అంటే ఇద్దరు పిల్లలు అర్హుల జాబితాలో ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకుండా ఉంటేనే ఇది మీకు పనికొస్తుంది. మీరు నేరుగా స్కూల్కి వెళ్ళండి, స్కూల్లో మీ పిల్లాడి ఐడి నెంబర్ తీసుకోండి, దాంతోపాటు మీ యొక్క పిల్లాడి ఆధార్ కార్డు జిరాక్సు, మీ మదరు తల్లి ఎవరైతే ఉంటారో తల్లి ఆధార్ కార్డు జిరాక్సు, తల్లి బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, అలాగే ఫోన్ నెంబరు, పనిచేసేటువంటి phone number, ration card xerox అంటే rice card rice card xerox, ఇవి తీసుకుని వెళ్తే మీకు డబ్బులు అయితే మీ పిల్లాడికి వచ్చేస్తాయి. ఇది రెండో కారణం డబ్బులు పడకుండా పోవడానికి. మళ్ళీ కూడా ఆ లిస్టులో ఒకవేళ మీ పిల్లల్లో పదో తరగతి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివింటే డబ్బులు రావు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇక మూడో కారణం చూసుకుంటే ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి అర్హులై ఉండి పిల్లల పేర్లు అసలు అర్హుల జాబితాలో లేదా అనర్హుల జాబితాలో రాని వారు, రెండింట్లోనూ పేర్లు రాని వారికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లా ఎవరికైతే ఉందో అంటే మీ మీకు ఆల్రెడీ ఎలిజిబిలిటీ ఉంది, ఎలిజిబిలిటీ ఉన్నా కూడా ఒకవేళ ఎలిజిబుల్ లేదని చెప్పి అనర్హుల లిస్టులో వస్తే ఏం చేయలేము. అర్హుల లిస్టులోనూ పేర్లు రాకుండా అనర్హుల జాబితాలో కూడా పేర్లు రాకుండా ఉంటే స్కూల్లో మీ పిల్లల డేటా అనేది మిస్ అయి ఉంటుంది. ఎందుకంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం స్కూళ్ళ నుంచి తీసుకుంది డేటా అనేది. అంటే మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నా స్కూళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకుని దాని ప్రకారం మీ పిల్లలకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేసిందనమాట. మరి ఇక్కడ చాలామంది పిల్లలు ఇట్లా చెప్తున్నారు కంప్లైంట్, తల్లిదండ్రులు మా పిల్లల పేర్లు అర్హుల జాబితాలోనే లేవు, అనర్హుల జాబితాలోనూ లేవన్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క పిల్లల స్టూడెంట్ ఐడి నెంబర్లు అంటే విద్యార్థి ఐడి నెంబర్లు స్కూల్కి వెళ్తే ఇస్తారు, అక్కడికి వెళ్ళి ఐడి నెంబర్లు తీసుకోండి. మీ యొక్క పిల్లల ఆధార్ జిరాక్సులు తీసుకోండి. మీ యొక్క తల్లి ఎవరైతే ఉంటారో తల్లి ఆధార్ జిరాక్స్, ఒకవేళ తల్లి కనుక లేకపోతే తండ్రి ఆధార్ జిరాక్స్, తండ్రి కూడా లేకపోతే గార్డియన్ గార్డియన్ ఆధార్ జిరాక్స్ తీసుకుని రైస్ కార్డు జిరా జిరాక్స్ తీసుకుని మీరు పనిచేసేటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని సచివాలయానికి వెళ్తే వాళ్ళు అర్జీ పెడతారు. మరి వీరికి కూడా నాలుగు రోజుల సమయము, ఈ రోజు నుంచి కూడా అంటే ఈ రోజు నుంచి ఇరవై తారీఖు లోపు మాత్రమే సమయం ఉంది. మీరు వెంటనే కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి ఈ కారణాల వల్ల డబ్బులు ఎవరికైతే పడలేదో వారు వెంటనే కూడా ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని సచివాలయానికి వెళ్ళి మీరు మళ్ళీ కనుక అక్కడ ఇస్తే మీ పిల్లలకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామంది కోల్పోయారు ఈ పథకాన్ని. ముఖ్యంగా కరెంటు బిల్లు ప్రాబ్లం ఉండి చాలామందికి డబ్బులు రాలేదు. మరి వాళ్లకు ప్రభుత్వం ఏమైనా ఈ రూల్ ఏమైనా మారుస్తుందా లేకపోతే ఇవ్వరా అని చెప్పేసి మనం గమనించాలి. మరి ప్రస్తుతానికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరి ఈరోజు మిగిలినటువంటి వారికి, ఎందుకంటే నిన్న నిన్న కొంతమందికి పడ్డాయి, మరి ఈరోజు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ అయిపోతే ఇరవై ఆరో తారీఖు వరకు కూడా పడతాయని చెప్తోంది. ఎందుకంటే కొంతమందికి ప్రాసెసింగ్లో ఉన్నాయి, కొంతమంది తల్లుల బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ లేక ప్రభుత్వ ఖాతాకు వెనక్కి వచ్చేసి వారికి పంపించిన డబ్బులు. మరి ఇట్లాంటివన్నీ కూడా ఇరవై ఆరో తారీఖు లోపు సరిచేసి డబ్బులు అయితే వేస్తారు. మరి నేను చెప్పినటువంటి కారణాలు ఎవరికైనా ఉంటే మీరు వెంటనే కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, అర్జీ పెట్టుకోండి. దానికి సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మనకు అప్లికేషన్ ఫామ్ కావాలంటే నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తాను, అది డౌన్లోడ్ చేసుకుని మీరు దాని ప్రకారం అంటే సచివాలయానికి వెళ్తే మీకు ఆల్రెడీ ఫామ్ అనేది ఇస్తారు. అక్కడ సచివాలయానికి వెళ్ళి ఆ ఫామ్ అనేది తీసుకోండి. ఆ ఫామ్ తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు పడేటట్టు మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. అర్హత లేకపోతే మీకు డబ్బులు రావు. అంతేగాని ఆరు దశల ధృవీకరణ వచ్చి అర్హ అనర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీ పిల్లలకు డబ్బులు పడవు. కానీ మీకైతే ఖచ్చితంగా అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా అర్జీ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి, సచివాలయానికి వెళ్ళి కరెక్షన్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మీ పిల్లలు ఇంటర్ మొదటి అంటే పదో తరగతి పాస్ అయిపోయి ఇంటర్ ఇంకా చేరకుండా ఉంటే వెంటనే కూడా ఇంటర్లో కూడా చేర్పించండి. ఇరవై ఆరో తారీఖు లోపు ఇరవై ఆరో తారీఖు లోపు చేర్పిస్తేనే మరి తర్వాత ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ అయిన తర్వాత మీ పిల్లల పేర్లు మళ్ళీ కూడా అమ్మఒడి లిస్టులో వస్తాయి. కాబట్టి మీరు వెంటనే కూడా పిల్లలను చేర్పించేయండి. మరి ఖచ్చితంగా ఒకటో తరగతిలో ఎవరైనా పిల్లలు చేరాలంటే కూడా వెంటనే కూడా చేర్పించేస్తే వారి ప్ర వారికి కూడా డబ్బులు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడని వారికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.